మానవతా ఆశ్రమంలో గోశాలతో పాటుగా ఆరోగ్యశాల కూడా ఉంది. ఇక్కడ ఎవరైనా అనారోగ్యం ఉన్నట్లయితే వచ్చి ఉండడానికి కావలసిన విధంగా వారికి గదులు, అలాగే వైద్యం వారికి కావలసిన విధంగా ఇక్కడ వైద్యం కూడా శ్రీనివాస్ గారు అందుతుంది. మేము ప్రస్తుతము ఆ యొక్క పేషెంట్స్ ఉండడానికి కావాల్సినటువంటి రూమ్స్ని చూస్తున్నాం. ఇంకా ఆశ్రమంలో అడుగడుగున ఎన్నో ఎన్నో ఔషధ వృక్షాలు, కొబ్బరి చెట్లు, ఇంకా ఇంకా ఇతర రకాలైనటువంటి మొక్కలను, వృక్షాలను పెంచడం జరుగుతుంది. పొలానికి, తోటకు కావలసిన విధంగా నీటిని కూడా ఇక్కడ స్టోర్ చేసి పెట్టడం జరిగింది. ఎండాకాలంలో, మిగతా కాలాల్లో కూడా ఈ నీటిని అక్కడ ఉన్నటువంటి తోటలకు మళ్లించడం జరుగుతుంది. నీటి వ్యవస్థను మనం చూస్తున్నాం ఇప్పుడు. ఉన్నటువంటి అన్నిటికీ నీటిని సరిపడా అందించేటువంటి ఏర్పాట్లలో భాగంగా మనం చూస్తున్నది. లెమన్ గ్రాస్, ఇంకా ఇతర రకాలైనటువంటి మొక్కలు ఇక్కడ ఎన్నో రకాల ఔషధ మొక్కలతో తయారు చేసినటువంటి ఆయుర్వేద వృక్షాల యొక్క మందులు ఆయుర్వేదం తయారు చేసి చక్కగా అందిస్తూ ఉంటారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఎన్నో మొక్కలు ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇంకా పాఠశాలకి సంబంధించినటువంటి ఒక పెద్ద నిర్మాణాన్ని మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఇక్కడ పాఠశాల సంస్కార విద్య, మానవతా సంస్కార విద్యను అందించేవారు. అలా ఆ పాఠశాలలో ఉండేది. మనం చూస్తున్నటువంటి హాల్ ఏదైతుందో అక్కడ ఆ పాఠశాల నిర్వహించేవారు. చాలా పెద్ద అయినటువంటి హాల్ నిర్మాణం కూడా అక్కడ విద్యార్థుల కోసం ఉంది.
ఇంకా ధ్యానం చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎన్నో స్థలాలు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అక్కడ ఉన్నాయి. మీరు ఎవరైనా సరే చక్కగా ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో అక్కడ ధ్యానం చేసుకోవాలి అంటే ఆ యొక్క వృక్షాల మధ్యలో చక్కటి వాతావరణంలో, నిశ్శబ్ద వాతావరణంలో హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. మనకు తెలిసినటువంటి ఆయుర్వేద మొక్కలు కొన్ని అయితే తెలియనివి ఎన్నెన్నో ఎన్నెన్నో అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కావాలని చాలా ఆయుర్వేద వృక్షాలను ఇక్కడ పెట్టడం జరిగింది. ధ్యానానికి సంబంధించినటువంటి స్థలాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంట్లో, ఇంటి దగ్గర, చుట్టుపక్కల రణగుణ ధ్వనుల మధ్యలో జరుగుతున్నటువంటి ధ్యానం కంటే ఇలా ప్రశాంత వాతావరణంలో ఉండి మనం ధ్యానం చేసుకోవడం ద్వారా దొరికే ఆనందము, ప్రశాంతత వేరే. అలాగే ఆయుర్వేద మొక్కలతో పాటుగా కొబ్బరి మొక్కలు, కొబ్బరి వృక్షాలు, అలాగే పండ్ల మొక్కలు కూడా ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నాయి. ఎక్కడ కూర్చుంటే అక్కడ చక్కగా ధ్యానం అవుతుంది.
పండ్ల మొక్కలు, పూల మొక్కలు, అలాగే ఔషధ మొక్కలు, ఇలా ఇతరత్ర అనేక రకాలైనటువంటి వృక్షాలతో పచ్చటి వాతావరణంలో ఈ మానవతా ఆశ్రమం ఉంది. సేంద్రియ వ్యవసాయం చేయాలి అనుకునే రైతుల కోసం ఇక్కడ దేశీ ఆవులు, వాటి సహాయంతో ఇక్కడ పంచగవ్య చికిత్స చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, దాంతోపాటుగా రైతులకు శిక్షణ ఇవ్వడానికి కావాల్సినటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలము అన్నీ కూడా ఉండడం జరిగింది. ఎవరైనా రైతులు సేంద్రియ వ్యవసాయం కావాల్సిన శిక్షణ కావాలి అంటే ఈ ఆశ్రమానికి రావచ్చు. చక్కగా దేశీ ఆవుల సేవలో దేశీ ఆవుల ద్వారా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ శిక్షణ తీసుకోవచ్చు.